అమృతాపూర్ గంగన్న మండల అధ్యక్షులు వేదిక మీదకి ధర్మాగౌడు నిజామాబాద్ వేదిక మీదకి రాగలరు. వేదిక మీదకి రాగలరు. మరి మన ఎమ్మెల్యే గారినైనా డాక్టర్ భూపతి సార్ గారిని మన రాంపూర్ కాంగ్రెస్ కార్యకర్తలు రాజన్న గారు, నవీన్ గారు, సందీప్ గారు సన్మాన కార్యక్రమం. అదేవిధంగా
గారు కూడా మన ఎమ్మెల్యే గారిని
అరే ఇట్లా మధ్యలో తిరగకండి అన్న మీరు.
నవీన్ గారు కోరుతున్నారు.
మాల సంఘం
అరే ఇటు చూడండి.
ఇగో ఇటు చూడన్న, నిల్చొస్తలేదు పాపం ఆయన. రైట్, ఓకే, దా దిగే. మనం మళ్ళీ పెట్టుకో ఇప్పుడు అది పోయేటప్పుడు అది సామాను.
పలు అభివృద్ధి కార్యక్రమానికి చేసిన ఎస్సీ కాలనీలో మేము చాలా ప్రాబ్లం ఉంది సార్, వాటర్ సమస్య. మాకు వాటర్ ట్యాంకుల వద్ద
సమస్యలు ఉన్నాయి. నరసింహస్వామి టెంపుల్ ఉందో అది చాలా పురాతనమైనది, వందల సంవత్సరాల నాటిది. దాన్ని మరి మధ్యలో కాంట్రాక్టర్ చనిపోవడం వల్ల మరి అది మధ్యలో ఆగిపోయింది సార్. మీ దృష్టికి తీసుకొచ్చారు. మీరు ఆల్రెడీ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మంత్రి గారికి లెటర్ కూడా రాయడం జరిగింది ఆ విషయంలో. కాబట్టి మళ్ళీ చొరవ తీసుకొని అది వెంటనే మీకు ఈ సభ ద్వారా కోరుతున్నాం సార్. అదేవిధంగా మరి ఏదైతే ఉన్నదో చింతలకుంట నుంచి ఒక పైప్ లైన్ ఉంది సార్. ఇంకో పైప్ లైన్ అయితే ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి వాటర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎస్సీ వాడలకు వాటర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ఏదైతే శిథిల అవస్థలో 2 వాటర్ ట్యాంకులు ఉన్నాయి, అవి కూడా డిస్మెంటల్ చేసి వాటి ప్లేస్లో రీప్లేస్ చేసి మనం కొత్త కట్టుకుంటే బాగుంటుందనే విషయాన్ని మీకు విన్నవిస్తున్నాను సార్.
మరి తాండా కూడా ఒక 1.5 కిలోమీటర్ రోడ్ వైడనింగ్ కావాలి సార్. ఈ సమస్యలను ముఖ్యంగా వాటర్ సమస్య, అదేవిధంగా మరి ఈ గుడి సమస్య మెయిన్ గా ఉన్నాయి. మరి పెద్ద మనసుతో ఆలోచించి ఈ గ్రామానికి ప్రత్యేకంగా దృష్టి పెట్టి మరి రాబోయే రోజుల్లో రాంపూర్ గ్రామస్తులు వీడిసి అందరూ మీకు ఎల్లప్పుడూ మీ వెంట ఉండే రాబోయే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా మీ చేసుకోవాలని తెలియజేసుకుంటూ మరి మీ అందరికీ Congress party thank you sir. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారు మాట్లాడవలసిందిగా వారికి విన్నవిస్తున్నాం.
అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, మరి డిసిఎంఎస్ చైర్మన్, మరి మీ తాండా, మరి పేరు పేరున అందరు కూడా మరి గ్రామ పెద్దలారా, అదేవిధంగా ఇక్కడ కూర్చున్నటువంటి మా అక్క చెల్లెళ్ళు అందరు కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ఇలా మన ఈ పాటి తాండా నుండి వస్తుంటే మనకు ఒక చెక్ డ్యామ్ ఉంది రాంపూర్ది, అది శంకుస్థాపన ఆల్రెడీ చేసుకున్నాము. దాంతో కలిసి సీసీ రోడ్స్, డ్రైన్స్, మరి సబ్ సెంటరు, మరి కొన్ని డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కూడా అన్నీ కూడా కలిసి దగ్గర దగ్గర 4 కోట్ల పైన ఇలా రాంపూర్ గ్రామానికి 4,29,000 4,29,13,000 రూపాయల అభివృద్ధి కార్యక్రమాలతో మీ గ్రామానికి రావడం జరిగింది. ఇది చాలా పెద్ద మొత్తం. నాకు తెలిసి గత 10 ఏళ్లలో మీకు ఇంత పెద్ద మొత్తం ఎప్పుడు రాలేదు. రాంపూర్ గ్రామం అంటే మరి రాజకీయంగా బాగా చైతన్యం ఉన్నటువంటి గ్రామం, ప్రాతినిధ్యం వహించినటువంటి పెద్దలు రామకృష్ణారెడ్డి గారు. మరి చాలామంది ఇక్కడ చెప్తా ఉన్నారు, వాళ్ళు వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే ఉన్నాయి కానీ గతంలో 10 ఏళ్లలో ఏం జరగలేదని. మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ రాంపూర్ బిడ్డను మరి తారాచంద్ గారిని డీసీఎంఎస్ చైర్మన్గా ఒక గిరిజన బిడ్డను మరి జిల్లా స్థాయిలో ముఖ్యమైన స్థానంలో కూర్చోబెట్టడం జరిగింది. ఇక్కడ ఎక్కువేం లేవు.
ఫోన్ చేసినప్పుడు చెప్తా పని.
ఒకటేంటంటే ఫస్ట్ చాలా చిన్న సమస్య, అది మహిళా సంఘాలు అందరూ కూడా మరి వీళ్ళకు మీరు అది ఎంత నుండి 3 లక్షలు కానీ 5 లక్షలు కానీ మీరు ఎన్ని సంఘాలు ఉంటే దాని మీదకి వెళ్ళి ఇమ్మీడియట్గా మీరు టాయిలెట్స్ కట్టుకోండి. నేను దానికి అవసరమైన 3 లక్షలు కానీ 5 లక్షలు కానీ మనం ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసుకుందాం. ఎందుకంటే మహిళా సోదరిమణులు మరి వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటే మరి వాళ్ళ కరెంటు, వాటరు ఎలాగ మళ్ళీ తర్వాత ఎన్విరాన్మెంటల్గా సున్నితమైన అంశం. దాన్ని నేను మీరు అందరూ కూడా మీ గ్రామస్తులు, మీ బీడీసీ వాళ్ళు నా దగ్గరకు వచ్చి మరి మాట్లాడినప్పుడు నేను ప్రత్యేకంగా కొండా సురేఖ గారు మన ఎండోమెంట్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆమె కూడా అనుకుంటే ఇంకా మీరు అడిషనల్గా ఒక రూమ్ 2 రూమ్లు ఎక్కువ కట్టుకుంటే మా 600 ఫీట్ల వరకు అని అనుకుంటే మీ దగ్గర ఉన్న డబ్బులు దాన్ని కలిపి కట్టుకోవచ్చు. అది మరి ఇందిరమ్మ స్కీమ్ నాకున్న సమాచారం అధికారుల పట్ల కూడా 429 ఇళ్ళు లేని వాళ్ళు ఉన్నారు మనకు రాంపూర్లో. ఒక గ్రామంలోనే దగ్గర దగ్గర 400 పైన మంది ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు జాగా ఉండి ఇండ్లు లేని వాళ్ళు 200 పైన ఉన్నారు. సో నేను ఇప్పుడు తారాచంద్ర గారు తనకేదో ఈ పాస్పోర్ట్ ఆఫీస్లో పని ఉంది, టైం ఉందని చెప్పి టైం అవుతుందని వెళ్ళారు. వారికి, తర్వాత దత్తు గారికి, రాజన్న గారికి, మన విజయ్ కానీ గౌడ్ వీళ్ళందరూ కూడా మీకు కోరుకునే ఏంటంటే ఒక 2 రోజులలోనే మీరు అందరూ కూర్చొని మన ఇందిరమ్మ కమిటీల ద్వారా ఇమ్మీడియట్గా ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వాళ్ళందరూ లిస్ట్ ఇవ్వండి. తప్పకుండా పెద్ద గ్రామం కాబట్టి వేరే గ్రామాల కంటే మీ గ్రామానికి డబుల్ ఇల్లు ఇస్తాం. సో విడతల వారీగా మళ్ళీ ఇంకా 200 మంది ఇల్లు లేవంటున్నారు. ఒక 5 ఎకరాలు ఎక్కడైనా రాంపూర్ దగ్గర చాలా ల్యాండ్ ఉంది చుట్టుపక్కల. సో రాంపూర్ వరకు ఒక 5 ఎకరాలు ఎక్కడైనా గవర్నమెంట్ ద్వారా కూడా కొని మరి మీకు 75 గజాల కాడికి ప్లాట్లు కూడా ఇప్పిస్తే అందులో కూడా ఇల్లు కట్టిస్తాం. ఎందుకంటే ఏం చేయాలి ఆ కుటుంబాలను, మరి ఎందుకు మరి వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారా లేదా, వాళ్ళ పరిస్థితి అధ్యయనం చేయడం నేను వారి మెంబర్. సో కాబట్టి అంటే అన్ని పడాలా మరి అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ కులగణన అంటే ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు.